Hi hello, welcome to GRTV. Aarogyasri కింద వైద్యం చెయ్యలేమని ఏపీలో నెట్వర్క్ ఆసుపత్రులు బోర్డు పెట్టేశాయి. వైఎస్ జగన్ కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తామన్న చంద్రబాబు ఒక్కొక్క దానికి మంగళం పాడేస్తున్నారు. 2014 నుంచి 2019 మధ్య బకాయిలు పెట్టినట్లు ఇప్పుడు పెడుతున్నారు అని విజయవాడ డిప్యూటీ మేయర్ అవుతు శైలజ అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా పేదవాడికి వైద్యం చేయలేము అనేటువంటి బోర్డులు పెట్టినాయంటే ఎవరి వైఫల్యం ఈ వైఫల్యం అని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే chandrababu naidu గారు అధికారంలోకి రాకముందేమో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ పథకాలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఎక్కువ చేశారో దానికన్నా మేము ఎక్కువ చేస్తాం అనేటువంటిది మాటలు మాత్రం బాగా చెప్పగలిగినటువంటి పరిస్థితి గతంలో మనం చూసాం. ఈ రోజున పేదవాడికి ఆరోగ్యం అందక ఏవైతే నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయో అవన్నీ కూడా మేము వైద్యం చేయలేము బాబోయ్ అనేటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో వచ్చింది అని అంటే కూటమి ప్రభుత్వం పేదలకు కూడా కనీసం పట్టించుకోనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొన్నాయి మీ పాలనలో అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే మనం ఇవన్నీ లెక్కలు చూసుకుంటే గతంలో 2014 to 19కి సంబంధించినటువంటి ఏవైతే 700 కోట్లు బసవతారక హాస్పిటల్ కావచ్చు, లేకపోతే ఇంక మిగిలినటువంటి నెట్వర్క్ హాస్పిటల్కి ఏవైతే ఉన్నాయో అప్పుడు మీ ప్రభుత్వంలో 2014 to 19 మీరు పెట్టినటువంటి బకాయిలన్నీ కూడా గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తీర్చారు. దాంట్లోనే ఇంక్లూడింగ్ మీ బావగారు నడిపేటువంటి బాలకృష్ణ గారు నడిపేటువంటి బసవతారకం హాస్పిటల్ కూడా 30,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున పేదవాడు వైద్యం చేయించుకోవాలంటే దానికి ఎక్కడా కూడా అందని ద్రాక్షగా ఈ కుటుంబ ప్రభుత్వం తయారైంది, వాళ్ళని పాలన చేస్తా ఉంది. దానిలో భాగంగా మరి ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి ఆరోగ్యం అందాలి, ఏవైతే వాళ్ళు నివసించేటువంటి పరిసర ప్రాంతాల్లోనే ఒక హెల్త్ సంబంధించినటువంటి హాస్పిటల్ను కట్టి 1,25,00,000 రూపాయలతో మరి దానిలో ఆరోగ్యంకి ఇంకా మెరుగైన వైద్యం కావాలి అని అంటే ఏదైతే నెట్వర్క్ హాస్పిటల్లో ఉన్నట్టు ఆ హాస్పిటల్లో 25 లక్షల రూపాయలు తనకున్నటువంటి ఆరోగ్య సమస్య బాగు చేయించుకోవాలనేటువంటి దానిలో 25 లక్షల రూపాయలు పెంచినటువంటి పరిస్థితులు మనం చూసాం గతంలో. అలాగే ఏవైతే ఆ హాస్పిటల్లో గతంలో 1059 ప్రాసెసింగ్స్ ఉంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున పెంచినటువంటి పరిస్థితులు దాన్ని 3257గా అన్ని టెస్టులు కానివ్వండి, అన్ని రకాల వైద్యాలు కానివ్వండి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెంచి పేద ప్రజలకి ఆరోగ్యం భరోసా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీ పరిపాలన అట్లాంటిది ఎక్కడ కూడా కనిపించట్లేదే. ఈరోజు బకాయిలు ఉన్నటువంటి హాస్పిటల్ అన్ని కూడా మేము పని చేయలేము అనేటువంటి చేతులు ఎత్తేస్తే కనీసం ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఎందుకు పట్టించుకోవట్లేదని అడుగుతా ఉన్నాము. అంటే పేద ప్రజల ఆరోగ్యం మీకు పట్టదా? పేదల ఆరోగ్యం చేయించుకోవాలనంటే ఈ ప్రభుత్వానికి ఏమీ నిమ్మకు నీరెత్తినట్టుగా గతంలో కొంతమంది చేశారు. మళ్ళీ ఈ రోజును కూడా రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ హాస్పిటల్లో ఉన్నటువంటి మీ పరిస్థితి, మీ బిల్లులు చెల్లించక, మీరు బిల్లులు చెల్లించక ఈ రోజు మళ్లీ కూడా రాష్ట్రంలో కూడా సమ్మెకు దిగారనంటే పేదల యొక్క జీవితాలు, పేదల యొక్క ఆరోగ్యము మీరు ఏం పట్టించుకుంటారని అడుగుతా ఉన్నాము. గతంలో 5 లక్షల సంవత్సరానికి 5 లక్షల రూపాయల వార్షిక ఆదాయం ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సేవలన్నీ అందాలని చెప్పేసి ఒక ప్రణాళికను తీసుకొస్తే ఈరోజు మొత్తం కూడా నిర్వీర్యం చేసినటువంటి పాలకులు. ఏమి పరిపాలన ఈ పరిపాలన? పేదవాడికి వైద్యం అందదు, విద్యార్థులకి ఏమీ అందదు, రైతులకి ఏమీ అందదు. కాబట్టి ఏవైతే నెట్వర్క్ హాస్పిటల్లో ఉన్నటువంటి బకాయిలు వెంటనే ఈ ప్రభుత్వం చెల్లించాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పేదవాడికి ఎట్లాంటి భరోసా ఇచ్చాడో అలాంటి భరోసాలన్నీ మీరు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.